నమస్తే, ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని గోదావరి నది తీరం వద్ద కొత్తగా సమ్మక్క సారలమ్మ జాతరలో పనులు చేపట్టారు. సమ్మక్క సారలమ్మ గద్దెలతో పాటు పైడిద్దరాజు, గోవిందరాజుల గద్దెలను ఎత్తి పెంచారు. కాగా బుధవారం జాతర కార్యనిర్వహణ అధికారి కాంతారెడ్డి, జాతర కమిటీ అధ్యక్షులు పిన్నింటి శ్రీనివాసరెడ్డి, జాతర కమిటీ సభ్యులు మేడారం నుంచి వచ్చిన కోయ పూజారులతో ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు పూజా కార్యక్రమాలను చేపట్టి అమ్మవార్ల విగ్రహాలను పునఃప్రతిష్ఠ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మానాలి ఠాకూర్ హాజరై సమ్మక్క సారలమ్మ, పైడిద్దరాజు, గోవిందరాజుల గద్దెలను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జాతర కమిటీ సభ్యులు మొక్క రాజయ్య, బంగారి రాజయ్య, పారుపల్లి రాజలింగం, కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, ముస్తఫా, పెద్దెల్లి ప్రకాష్, తేజస్విని, సింగరేణి శ్రీనివాస్, ABC Reddy, Kolipaka Sujatha, జాలి రాజమణి, దాసరి విజయ్, గుండేటి రాజేష్, బాలరాజు కుమార్, దాసరి ఉమాదేవి, Godavarikhani ACP Madatha Ramesh, 1 town CI Indrasena Reddy, 2 town CI Prasadarao తదితరులు పాల్గొన్నారు.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి. హరి ఓం. భద్రం కర్ణే విస్మయమా దేవాః భద్రం వక్షేమాక్ష వ్రజజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగం స్వస్తి నోభిః విషేమదేవహితం యదాయుః. స్వస్తి న ఇందో వృద్ధస్తవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. హరి ఓం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం.
నమస్తే.
మనం రండి, పక్కన పక్కన ఉండండి. బాగున్నారా?
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి. హరి ఓం. భద్రం కర్ణే విస్మయమా దేవాః భద్రం వక్షేమాక్ష వ్రజజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగం స్వస్తి నోభిః విషేమదేవహితం యదాయుః. స్వస్తి న ఇందో వృద్ధస్తవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. హరి ఓం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం.
నమస్తే.
నైట్ టైంలో బాగా కనబడుతుంది. సూపర్ కనబడుతుంది అసలు నైట్ టైంలో. ఫ్లడ్ లైట్ అసలు ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తుంది.
ఇట్లా పక్కన. ఈ గద్దలు పెద్దగా ఉండాలి.
Black shirt.
మరి ఇవాళ నుంచి స్టార్ట్ అయితే
ఏ బ్లాక్ షర్ట్.
మీరు
మీరు వాడినమ్మా, మీరు అటు వాండి, మీరు అటు వెళ్ళండి అమ్మా.
కాదు, ఇట్లా మొత్తం పెట్టు.
స్వామి కూర్చో.
ఏమైనా తెలుసా? కొంచెం పెట్టి
హలో, చేయి పెట్టకు. పిలువు స్వామి, నువ్వు అంతే, చేయి పెట్టకు.
సింగరేణి జీఎం రాలే.
అటు.
అనిపించింది అక్కడ ఆపేసిండ్రు నన్ను, మీరు నువ్వే పెట్టాలని.
ఇది బాగా పెట్టారు. ఏ మేడారం తిరుగుందానే మరి? మేడారం లెక్కదా? మేడారం 300 కోట్లు, మాదే పేదోళ్ళం.
మనదే బాగా సార్.
లుక్ మనదే ఉన్నది అంటారు కదా. అటు పోయొచ్చిన వాళ్ళు అంటారు. మేము కూడా పోతున్నాం. ఇట్లనే పోవాలా?
రవణ.
రాజేష్ పెట్టినావా?
పెద్దగా పెట్టి.
తెలియకపోతే.
ఏ కిరణ్ భాయ్.
ఇప్పుడు ఇలా స్టార్ట్ అయినట్టేనా?
అన్న రేపటి చెల్లి అన్న అన్న రేపటి వెహికల్ దిగుతా అంటే ఆల్రెడీ ఒకటి ఉన్నది బయట.
వస్తూనే ఉంటారు.
రేపు జనాలు ఇక రేపటి ఫుల్ వస్తారు ఇక.
ఆడ మేడారంలో ఇప్పటికే జనం సరిపోతలేదు
3 lakhs, 4 lakhs, 3 lakhs వస్తాను. 3-4 వీకెండ్స్ అయితే చాలా. మేము పోయినప్పుడే
అనుకుంటున్నా. అందరికి
జాగ్రత్త, అక్కడ దీపం ఉంది, అక్కడ కొట్టకండి, దీపం ఉంది కదా.
ఏమో మాకు టెంట్ పెట్టింది రాత్రి 18 రోజులు 18 నైట్ పోవాలి. మన దగ్గర ఉన్నాయి కదా.
ఇటు డౌన్, ఇటు డౌన్, అక్కడ దీపం ఉంది.
ఒకటి
3.5 ఫోన్ పెట్టలేదు మ్యామ్.
అన్న సైడ్ సైడ్.
ఎవరు? సింగ.
రామగుండం నియోజకవర్గంలో ఈరోజు గోదావరిఖని మహానగరంలో సమ్మక్క సారలమ్మ జాతరకి అన్ని ఏర్పాట్లు దాదాపుగా సంవత్సర కాలం నుంచి ఆలోచిస్తూ 6 నెలల నుంచి మొదలుపెట్టాం. మీరు చూస్తూ ఉన్నారు, శాశ్వత నిర్మాణాలు అనేక సంవత్సరాలుగా సుమారుగా 30 సంవత్సరాలు జరుగుతూ ఉన్నాయి. కానీ తాత్కాలికంగా చేయడం, దాన్ని వదిలేయడం, అనేక సింగరేణికి సంబంధించిందో మున్సిపల్ సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన నిధులు ఖర్చు పెట్టడం, పండుగ అయిపోగానే దాన్ని వృధాగా వదిలేయడం. ఇవాళ కమిటీ కానీ శ్రీనివాసరెడ్డి గారు మరి వారు ప్రత్యేకంగా చెప్తే, నేను శాసనసభ అయిన వెంటనే 2 సంవత్సరాలు, అప్పుడు 2 సంవత్సరాల పూర్వం అప్పటికప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేశాం. వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి వారు దేవతల దర్శనం చేసుకొని సంతోషంగా వెళ్ళడం మనం అందరం చూసినాం. ఈసారి ఇంకా బ్రహ్మాండంగా చేయాలి, శాశ్వత నిర్మాణం చేయాలని ఒక సంకల్పంతో పనిని మొదలుపెట్టాం. చూస్తూ ఉన్నారు, బ్రహ్మాండంగా వస్తూ ఉంది. కానీ ఇంకా పూర్తి శాశ్వతం కావాలంటే ఇంకా సమయం కావాలి. మరి వచ్చే ఈ ఉన్న దాంట్లోనే పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేస్తున్నాం. ఈరోజు మరి సమ్మక్క సారలమ్మలు ఈరోజు మళ్ళీ ఈ పుణ్యక్షేత్రానికి రావడం, ఇవాళ బ్రహ్మాండమైనటువంటి పూజా కార్యక్రమం చేశాం. దీంట్లో ప్రధాన భాగస్వాములు సింగరేణి, మున్సిపల్, గవర్నమెంట్, అన్ని సెక్టర్స్ కూడా ఎన్టీపీసీతో సహా ఈ యొక్క ప్రాంతంలో అన్ని నిర్మాణాలు చేయడానికి, అద్భుతమైన కార్యాచరణ చేయడానికి సహకరిస్తూ ముందుకు పోతున్న తీరుకు వారికి మనస్ఫూర్తికంగా యావత్ రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, అతిపెద్ద గోదావరిఖని మహానగరంలో గోదావరి ఒడ్డున నది తీరాన ఒక అందమైన ప్రాంతంలో అమ్మవార్లు వచ్చారు. ఈరోజు అందరూ వచ్చి ఆశీర్వాదం తీసుకోండి.
మేడారం ఇంకో మేడారంగా రామగుండంలో వచ్చిన అమ్మలకి మరి మీరందరూ వచ్చి దర్శనం చేసుకోండి. ఇంటిల్లే పాదిగా ఈ ప్రాంతాల్లో ఉండడానికి అన్ని రకాల సౌకర్యాలు మన ప్రాంతంలో అత్యద్భుతంగా చేస్తున్న తరుణంలో ప్రతి ఒక్కరి దీంట్లో భాగస్వాములై ఈ యొక్క ఈ జరగబోతున్న ఈ రోజు నుంచి ప్రారంభమైన కార్యక్రమాన్ని దిగ్విజయంగా, శాంతియుతంగా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేసుకోవాలని చెప్పి కోరుతూ మీ అందరికి కూడా శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొకసారి.